మెదక్ జిల్లా చిన్నశంకరంపేట బీఆర్ఎస్ పార్టీ ఎన్నికల ప్రచారంలో భాగంగా రోడ్ షో నిర్వహించారు. బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామరెడ్డికి మద్దతుగా జరిగిన రోడ్ షోలో పాల్గొన్నారు మాజీ మంత్రి హరీష్ రావు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ కాంగ్రెస్ వాళ్ళు ఉద్ధరిస్తారని ఓటు వేస్తే మోసం చేశారని, కేసీఆర్ కంటే మంచిగా చేస్తారని ఆశపడ్డాం కానీ కాంగ్రెస్ పార్టీ ప్రజలను గోసపెడుతోందని ఆరోపించారు.
ఇచ్చిన జిల్లాను కాపాడుకోవాలంటే కాంగ్రెస్ ఈ ఎన్నికల్లో బుద్ధి చెప్పాలి, ఓడగొట్టాల్సిన అవసరం ఉంది. నేను ఒక్కటే అంటున్నా, ఈ ఎలక్షన్లలో ఓడిపోతే రేవంత్ రెడ్డి కుర్చీ దిగేది లేదు. కానీ వానికి అర్థమైతుంది, జనం నాకు సూపు పెట్టిండు, నేను జనంకి ఇచ్చిన పని చేయలేదు కనుక నన్ను ఓడగొట్టిందని అర్థమైతే ఆ 6 గ్యారెంటీలన్నీ ఉరుక్కుంటా మళ్ళీ శంకరంపేటకు వస్తాయి, తులం బంగారం వస్తుంది. దానికోసం ఆలోచన చేయండి. ఈ కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక బంగారం ధర కొండెక్కింది, 75,000 క్లమైందట నిన్న. అలా ఎవరైనా పెళ్లి చేయాలంటే పుస్తమట్టం చేయాలంటే కూడా కళ్ళలో నీళ్ళు వచ్చే కాలం వచ్చింది. ధరలు పెంచింది. అదే కందిపప్పు 170 రూపాయలు అయిందట కదా చెల్లె. కాంగ్రెస్ వాడు వచ్చిండు, కందిపప్పు 170 అయింది, 200 చెల్లె. అన్ని ధరలు పెంచిండు కాంగ్రెస్ వాడు.